ఘనంగా ధూమ్ధామ్ తెలుగు భాష సంబరాలు. తెలుగు వెలుగు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధూమ్ధామ్ తెలుగు భాష సంబరాలు ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగాయి. దీనికి చెన్నై పెరంబూర్ డిఆర్బిసిసి మహోన్నత పాఠశాల ప్రాంగణంలోని శ్రీ ముక్కాల నమ్మాళ్వార్ శ్రేష్ఠి ఆడిటోరియం వేదికైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ ఆంధ్ర కళాస్రవంతి అధ్యక్షులు జేఎం నాయుడు విచ్చేశారు. అలాగే విశిష్ట అతిథులుగా ప్రముఖ పారిశ్రామికవేత్త నర్రావుల వెంకటరమణ, ప్రముఖ పారిశ్రామికవేత్త మహేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఇందులో గాయకులు డి త్యాగరాజు, సంఘ సేవకులు డాక్టర్ గురుమూర్తి, ఏ గోపి, వేమన సాహిత్య ప్రచారకులు ఎస్ మహేశ్వరరావు, ప్రముఖ బాల సాహిత్యవేత్త ఓట్రా ప్రకాశ్రావు, డాక్టర్ బషీర్ తెలుగు వెలుగు పురస్కారాలను అందుకున్నారు. ముందుగా ప్రార్థనా గీతాన్ని వరదరాజన్ ఆలపించారు. తెలుగు వెలుగు సంక్షేమ సంఘం సెక్రటరీ అరుణ జ్యోతి ప్రజ్వలన చేశారు. సంఘ సేవకులు రాజేంద్రుడు స్వాగతోపన్యాసం చేశారు. హరిబాబు సభా నిర్వహణ చేపట్టారు. ఇందులో వెంకటేశ్వర కళ్యాణ రూపకం ఆకట్టుకుంది. డి త్యాగరాజు, ఎంఆర్ సుబ్రహ్మణ్యం, బషీరుల్లా ఖాన్, వసుంధరాదేవి సినీ గీతాలు, వన్య, దేవిశ్రీ, అల్లింగం రాజశేఖర్, నేత్ర, ఐసీఎఫ్ ప్రైమరీ స్కూల్ విద్యార్థుల నృత్యాలు ఇందులో ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమానికి నగరంలోని అనేక మంది హాజరయ్యారు. TNTnews కోసం వసుంధర.
తెలుగు వెలుగు సంక్షేమ సంఘం తరపున ధూమ్ ధామ్ తెలుగు భాషా సంబరాలు ఈరోజు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు పెరంబూరు ఆర్బీ స్కూల్లో ఆరంభించి ప్రతి సంవత్సరం నూతన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ తెలుగుంటి ఆడపడుచుల సంబరాలతో, పిల్లల నవ్వులతో, మీసాల మగరాయుడు నూతన వస్త్రాలతో, నిండైన తెలుగుదనంతో, మనసు నిండా ఆనందంతో, చెవులకు విందుగా వినిపించే గానాలతో, గుండె నిండా మ్రోగుతున్న చప్పట్లతో, ఆనంద కోలాహలంతో పొరుగు రాష్ట్రాల్లో తెలుగు వారంతా మెచ్చుకుని షబాష్ అనిపించుకునే ఏకైక సంస్థ చెన్నైలో తెలుగు వెలుగు సంక్షేమ సంఘం ఒక్కటే. మీరు చూపిస్తున్న అభిమానం అనన్య సామాన్యం. ఈరోజు చిన్నారులు, పెద్దలు అంతా వచ్చి ఎంతో ఉత్సాహంగా ఈ సభలో పాల్గొన్నారు. తెలుగు వెలుగు బిరుదును, తెలుగు రత్న బిరుదును ఎంతో మంది స్వీకరించారు. వారికి కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి విద్యార్థికి, పెద్దలకు నా ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.